నమస్కారం, TCC news స్వాగతం. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తాడేపల్లిగూడెంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి 94% ఓటింగ్ నమోదు. పట్టణంలో ఎంఎస్ఎంఈ నమోదు నిమిత్తం మొబైల్ యాప్ ఆధారిత సర్వేకు వ్యాపార సంస్థలు సహకరించాలి. Municipal commissioner Yesubabu. Subrahmanya షష్ఠి ఉత్సవాలకు చురుగ్గా ఏర్పాట్లు. గ్యారేజ్లో బస్సుల మెకానిక్ కండిషన్ పరిశీలించి మెయింటెనెన్స్ చేయడం జరుగుతుంది. RTC DM YSN Murthy. Bhimadolu ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ సరళిని పరిశీలించిన సిఐ విల్సన్. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ గురువారం 8 గంటలకు ప్రారంభమైంది. తాడేపల్లిగూడెంలో మొద్దం సత్యనారాయణ హైస్కూల్లో పోలింగ్ సెంటర్ ఏర్పాటు చేశారు. మొత్తం 5 అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉండగా డివిజన్ పరిధిలో 1000 మంది ఓటర్లకు గాను 574 మంది పురుషులు, 426 మంది మహిళలు ఉన్నారు. 130 మంది ఉద్యోగులు పోలింగ్ నిధుల నిర్వహణలో పాల్గొన్నారు. సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ కొనసాగింది. కాగా 94% ఓటింగ్ నమోదు అయినట్లుగా తాడేపల్లిగూడెం తహసీల్దార్ సునీల్ కుమార్ తెలిపారు.
కూడా విజువల్ వేసేది దీంట్లో.
మస్తానీ షేక్.
ఎమ్మెల్సీ టీచర్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి మరి తాడేపల్లిగూడెంలో 377 ఓట్లకు గాను 353 ఓట్లు పోలవడం జరిగింది. 94% పోలవడం జరిగింది. మరి ఎలక్షన్ అంతా కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. దాన్ని సహకరించినటువంటి అన్ని శాఖలకి పోలీస్ మరియు మెడికల్ అండ్ అదేవిధంగా పోలింగ్ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
రాష్ట్ర ప్రభుత్వం ఎంఎస్ఎంఈలను నమోదు చేయడానికి ప్రారంభించిన మొబైల్ యాప్ ఆధారిత సర్వేను ఈ నెల 5వ తేదీ నుంచి పట్టణంలో చేపట్టడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ ఏసుబాబు తెలిపారు. వార్డు సచివాలయ సిబ్బంది ఈ సర్వే నిర్వహిస్తారని ఆయన వెల్లడించారు. పట్టణ వ్యాపారస్తులు ఈ సర్వేకు సహకరించి వినియోగించుకోవాలని ఆయన కోరారు.
ఎంఎస్ఎంఈ సర్వే అంటే micro small and medium enterprises survey అని ఒకటి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ సర్వేలో భాగంగా మేము అనేక షాపుల దగ్గరికి వెళ్ళి ఈరోజు సర్వే చేస్తున్నాం. ఈ సర్వే వల్ల మీకు చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఏంటంటే మీలో మీకు ఉత్పత్తులు కొనుగోలు అమ్మకాల్లో పోటీతత్వం పెంచడం కోసం, అలాగే మీకు ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు ఆదుకోవడం కోసం, అదే మీకు ఏదైనా ఎక్కడి నుంచైనా ప్రోడక్ట్ కొనుగోలు చేయాలంటే కొనుగోలుకి ప్రభుత్వం సహకరించడం, అలాగే మీకు ఆర్థికంగా ఏదన్నా లోన్స్ కావాలి, లేకపోతే ఎగ్జాంపుల్ ఏదో ఇప్పుడు PMAY loan ఉంది, అలా ముద్రణ లోన్ ఉంది, ఇలా లోన్స్ వ్యాపారస్తులు అంటే చిన్న వ్యాపారం, మిడిల్ వ్యాపారం, పెద్ద వ్యాపారాన్ని మూడు తరహా వ్యాపారాలుగా మనం విభజించి చిన్న వ్యాపారస్తులకు, మిడిల్ వ్యాపారస్తులకు, పెద్ద తరహా వ్యాపారంగా మిమ్మల్ని అభివృద్ధి చేయడానికి వారికి గవర్నమెంట్ నుంచి కూడా ప్రోత్సాహం కల్పించాలి, లోన్ కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ సర్వే మొదలుపెట్టడం జరిగింది. ఈ సర్వేలో భాగంగా ఇప్పుడు మనం చాలా చోట్ల మేము సెక్రటరీలు అందరూ కూడా, సచివాలయ సెక్రటరీలు అందరూ కూడా మీ యొక్క వార్డులో సంబంధించిన ప్రతి వ్యాపారస్తుడు ఈ సర్వేలో నమోదు కావాలి. ప్రతి చిన్న వ్యాపారస్తు నుంచి పెద్ద వ్యాపారం వరకు అందరినీ కూడా సర్వేలో తీసుకురావడం ముఖ్య ఉద్దేశం. ఈ సర్వే మీరందరూ కూడా ఈ సెక్రటరీలు వచ్చినప్పుడు సర్వేకి సహకరించాలి. అలాగే మనం ఈ సర్వే ఎందుకు చేస్తున్నాము అంటే మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం, మీకు ఆర్థిక అభివృద్ధి అందించడం కోసం, మీ వస్తువులు కొనుగోలు అమ్మకాలకి ప్రోత్సహించడం కోసం ఈ సర్వే యాప్ ద్వారాగా చేయడం జరుగుతుంది. ఈ సెక్రటరీ, మా సచివాలయం సెక్రటరీలు అందరూ కూడా మీ యొక్క షాప్ దగ్గరికి వచ్చి అడిగినప్పుడు మీరు వివరాలు ఇచ్చి ఈ సర్వేకి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
స్థానిక పాతూరులోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి ఉత్సవాలకు సంబంధించి ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. శుక్రవారం రాత్రి స్వామివారి కళ్యాణ మహోత్సవం, శనివారం షష్ఠి మహోత్సవాలకు ఏర్పాట్లు గావిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త కర్రి సీతారామయ్య మాట్లాడుతూ షష్ఠి మహోత్సవంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరారు.
సుమారు 175 సంవత్సరం క్రితం జమీందార్ నారాయణ అప్పారావు గారిచే ఇది నిర్మించబడినది ఈ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రతి సంవత్సరం షష్ఠి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాల దేదీప్యమానంగా జరుగుతున్నది. అలాగే ఈ సంవత్సరం కూడా రేపు శుక్రవారం సాయంత్రం 6 గంటలకు కళ్యాణ మహోత్సవం జరుపబడును. తదనంతరం షష్ఠి తీర్థములు కూడా జరుపబడును. కావున భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క తీర్థ మహోత్సవములకు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠి మహోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా కరి సీతారామయ్య గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా ఈ షష్ఠి మహోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా అత్యద్భుతంగా ఈ షష్ఠి మహోత్సవాలు నిర్వహించడానికి సీతారామయ్య గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. 6వ తారీఖు రాత్రి 7:50 మానేపల్లి శ్రీనివాస్ గారి దంపతులచే ఆలయ అర్చకులు జోసుల శ్రీరామచంద్రమూర్తి గారి చేతుల మీదుగా స్వామివారికి వల్లి దేవసేనులకి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడును. అనంతరం 7వ తారీఖు ఉదయం తెల్లవారుజామున 3 గంటల నుండి కూడా స్వామివారికి అభిషేకములు అలాగే షష్ఠీ మహోత్సవం నిర్వహించబడును.
ఆర్టీసీ గ్యారేజ్లో ప్రతిరోజు బస్సుల మెకానిక్ కండిషన్ పరిశీలించి మెయింటెనెన్స్ చేయడం జరుగుతుందని RTC depot manager Y Satyanarayanamurthy TCC న్యూస్కి తెలిపారు. ఈ మేరకు గురువారం ఆయన మాట్లాడుతూ ప్రతి 20,000 కిలోమీటర్లకు షెడ్యూల్ 3 మెయింటెనెన్స్, 60,000 కిలోమీటర్లకు షెడ్యూల్ 4 మెయింటెనెన్స్ జరుగుతుందన్నారు. అనంతరం బస్సుని రోడ్డు టెస్ట్ చేసి రోడ్డు మీద ఏ విధంగా నడుస్తుందో పరీక్ష చేయడం జరుగుతుందని తెలిపారు.
ఏపీఎస్ఆర్టీసీ బస్సులు సురక్షితం, సుఖమయం అని చెప్పి మేము ప్రకటిస్తున్నాము. ఈ కేవలం ప్రకటనల వరకే కాకుండా వాస్తవంగా ప్రతిరోజు కూడా ప్రతి బస్సుని తనిఖీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి బస్సుని కూడా ప్రతి వారం అంటే షెడ్యూల్ 2 ప్రోగ్రాం ఉంటుంది. ఆ షెడ్యూల్ 2 ప్రోగ్రాంలో మరి ప్రతి నట్ అండ్ బోల్టు, అదేవిధంగా గ్రీజింగు, అదేవిధంగా రకరకాల ఆయిల్స్ కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. మరి బ్రేక్ సిస్టమ్ తనిఖీ చేయడం జరుగుతుంది. స్టీరింగు, గేర్ బాక్సు మొత్తం అన్నీ కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ప్రతి 20,000 కిలోమీటర్లకి షెడ్యూల్ 3 అంటే థరోగా మొత్తం చెక్ చేయడం జరుగుతుంది. షెడ్యూల్ 3, షెడ్యూల్ 4 బస్సులు కేవలం గ్యారేజ్లో తనిఖీ చేసి దానికి కావాల్సినటువంటి పార్ట్లు మార్చడమే కాకుండా రోడ్ టెస్ట్ కూడా చేసి ఆ రోడ్ టెస్ట్లో ఏదైనా లోపాలు కనుక గమనించినట్లయితే వాటిని కూడా అటెండ్ చేసిన తర్వాతనే మళ్ళీ లైన్కి ఇవ్వడం జరుగుతుంది. కనుక మరి ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో డ్రైవర్లు కనుక ప్రతిరోజు ఏదైనా ఆర్జీ చెప్పినట్లయితే, అంటే కంప్లైంట్ చెప్పినట్లయితే వాటిని కూడా మనం అటెండ్ చేసి మళ్ళీ వాళ్ళకి డిస్ప్లే కూడా చేసి దేన్నైతే వాళ్ళు చెప్పారో దాన్ని తప్పనిసరిగా మేము అటెండ్ చేసామని చెప్పి వాళ్ళని మళ్ళీ వారి చేత కూడా టెస్ట్ చేయించి బస్సులు పంపించడం జరుగుతుంది.
భీమడోలు సర్కిల్ పరిధిలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు పటిష్టం బందోబస్తు మధ్య ప్రశాంత వాతావరణంలో జరుగుతున్నాయని భీమడోలు సిఐ విల్సన్ అన్నారు. గురువారం భీమడోలు 1 ప్రాథమిక పాఠశాలలో పోలింగ్ కేంద్రంలో ఓటింగ్ సరళిని ఆయన పరిశీలించారు. కాగా ఉదయం 8 గంటల నుంచి పలువురు ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రిసైడింగ్ అధికారిగా తహసీల్దార్ బి రమాదేవి వ్యవహరించారు.
ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో భాగంగా భీమడోలు, ద్వారకా తిరుమల రెండు మండలాలకి నేను పోలీసు బందోబస్తుకి ఇన్ఛార్జిగా ఉన్నాను. స్ట్రైకింగ్ ఫోర్సు రెండు చోట్ల ప్రశాంతంగా జరుగుతుంది. ఎలక్షన్ స్టార్ట్ అయింది. ఇక్కడ 91 ఓట్లు, అక్కడ 69 ఓట్లు ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ 17 ఓట్లు అయినాయి చెప్తున్నారు 9 గంటలకల్లా. ఇంకా ద్వారకా తిరుమల వెళ్తున్నాము. మా ప్రశాంతంగా ఉంది. ఓటర్స్ అంతా వచ్చి ఓటు వినియోగించుకుని వెళ్తున్నారు. ఏ విధమైన ఇబ్బంది లేదు.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
Doctor Kancharla Surekha, MBBS, MS, OBG,
DMAS fellow ART.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు, సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi, MBBS MS ortho, trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు PRP treatment, emergency and accident care, ICU, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, 24 గంటల pharmacy, lab, x-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number 08818222536, cell 9121754595.
Vaishnavi hospitals emergency care మరియు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మా ప్రత్యేకతలు: 15 పడకల ICU, critical care, general medicine, diabetology, sugar, స్త్రీల ప్రసూతి విభాగం, గైనకాలజీ, చెవి ముక్కు గొంతు విభాగం, ఈఎన్టీ, జనరల్ సర్జరీ విభాగం, ఎనస్థీషియా విభాగం, ఎముకల విభాగం, plastic surgeon and cosmetologist consultation రెండవ ఆదివారం, రుమటాలజిస్ట్ మూడవ ఆదివారం, యూరాలజిస్ట్ నాలుగవ ఆదివారం. అన్ని రకాల సాధారణ వ్యాధులు, పాయిజనింగ్ కేసులు, మలేరియా, గర్భిణీ కేసులు, స్త్రీలకు సంబంధించిన వ్యాధులు చూడబడును మరియు అన్ని రకాల ఆపరేషన్లు చేయబడును. ఎమర్జెన్సీ కేసులు అన్ని వేళలా చూడబడును. 24/7 ఎమర్జెన్సీ సర్వీసెస్ కలవు. అన్ని ప్రముఖ కంపెనీల ఇన్సూరెన్స్లకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. వైష్ణవి హాస్పిటల్స్ ఎమర్జెన్సీ కేర్ మరియు multi speciality hospital, BSNL office వెనుక, over bridge down, Tadepalligudem 1. Phone number 08818223720.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం Tadepalligudem శేషమహల్ రోడ్ లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. క్రాన్బెర్రీస్, చెర్రీస్, ప్రూన్స్, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, macadamia, Brazil nuts, hazel nuts, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఆక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell 9948743379.
స్థానిక 19వ వార్డు, 25వ వార్డు పరిధిలో యాగర్లపల్లి వద్ద ఉన్న శ్మశాన వాటిక దుర్ధరమైన పరిస్థితిలో ఉంది. ఈ పరిస్థితిని Jenasena పట్టణ అధ్యక్షుడు వర్తనపల్లి కాశీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ యేసుబాబు స్పందించి సిబ్బందితో శుభ్రం చేసే చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో కాకర్ల శివ, దుర్గాప్రసాద్, వెంకటేష్, అంజీ, ప్రభు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆదేశాల మేరకు మరి ఏదైతే 19వ వార్డు నుంచి 25వ వార్డు వరకు కూడా మరి యాగర్లపల్లి దగ్గర శ్మశాన వాటిక ఏర్పడి ఉంది. ఎంతో కాలం నుంచి చాలా ఇబ్బందిగా ఉంది. ఇదంతా కూడా తుప్పలు పట్టేసి లోపలికి మరి శ్మశాన వాటికలోకి ఏదైనా మరి బాడీని తీసుకుని రావడానికి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా మరి ఉన్నది ఇక్కడ. దాంట్లో భాగంగా మరి ఆయన దృష్టికి తీసుకెళ్ళగానే కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. కమిషనర్ గారు అప్పుడే 4 రోజుల నుంచి మరి యేసుబాబు గారు కూడా ఇక్కడ ఉన్న శానిటరీ ఇన్స్పెక్టర్లతో అందరితో కూడా మరి ఆయన చెప్పి ఇదంతా కూడా క్లియర్ చేసి అప్ చెప్పేలాగా చేయమన్నారు. దీనంతా కూడా ఒక సుందరంగా తీర్చిదిద్దాలని బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆదేశాలు. ఎందుకంటే ఎవరు బాడీని తీసుకొస్తే కప్పెట్టేటప్పుడు ఆ గేటు దగ్గరే కప్పెట్టేయడం జరుగుతుంది. వాటి మీద తొక్కు రావాల్సి వస్తుంది. అది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ రోజు నుంచి బ్యాక్ సైడ్ క్లీన్ చేస్తారు. ఆ క్లీనింగ్ దగ్గర ఈ కప్పెట్టే ఏమైనా ఉంటే శ్మశాన వాటికలో మరి ఇక్కడ ఒక కమిటీ కూడా ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు ఇక్కడ ఏర్పాటు చేసిన వాళ్ళతోటి ఎక్కడ కప్పెట్టాలి, ఏంటి బర్నింగ్ ఎక్కడ చేయాలి ఏంటి అనేది కూడా మరి ఆలోచన విధానంతో చేస్తాం. మీరు అందరూ కూడా సహకరించాలి.
స్థానిక ఏలూరు రోడ్డులోని శ్రీ షిరిడి సాయిబాబా వారి మందిరంలో గురువారం పురస్కరించుకుని ఉదయం కాగడహారతి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు విచ్చేసి ఈ పూజల్లో పాల్గొని సాయినాథుని దర్శించుకున్నారు. మధ్యాహ్నం మందిర కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు భారీగా పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు.
గురువారం సందర్భంగా బాబావారి మందిరమందు ఉదయం 5 గంటలకు దత్తాత్రేయ స్వామి వారికి అభిషేక కార్యక్రమాలు, అలాగే 5:30కు బాబావారికి కాకడహారతి, అలాగే 6 గంటలకు బాబావారి వినాయకుడికి అభిషేక కార్యక్రమం, అలాగే 6:30కు బాబావారికి వివిధ పలరసములతో అభిషేక కార్యక్రమాలు, అలాగే 7:30కు నీరాజమంత్ర పుష్పములు జరుగును. కావున భక్తులందరూ కూడా ఉదయం 5:30 నుంచే కాకడహారతికి అభిషేకానికి పాల్గొన్నారు. అలాగే 12 గంటలకు 12 గంటల హారతి, 12:35 12 గంటలకు మళ్ళీ అన్న సమారాధన జరుగును. కావున భక్తులందరూ కూడా ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొని పాటలు కావాల్సిన కోరుచున్నాం.
అలంపురం టీబీఆర్ సైనిక్ స్కూల్లో నూతనంగా ప్రారంభించిన నేషనల్ డిఫెన్స్ అకాడమీ కాన్సెప్ట్ను విద్యార్థులు అన్ని విధాలుగా వినియోగించుకుంటున్నారని స్కూల్ చైర్మన్ టి భోగేశ్వరరావు తెలిపారు. స్పోకెన్ ఇంగ్లీష్లో రాణిస్తూ ఎన్డీఏ కాన్సెప్ట్ను సులభంగా నేర్చుకుంటున్నారన్నారు. ఈ అవకాశం వినియోగించుకుని విద్యార్థుల్లో ప్రతిభను పెంపొందించేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని ఆయన కోరారు.
టీబీఆర్ సైనిక్ స్కూల్లో కొత్తగా ప్రవేశపెట్టిన ఎన్డీఏ కాన్సెప్ట్ ప్లస్ ఐఐటి క్లాసెస్లో పిల్లలు కూడా చాలా శ్రద్ధగా, చాలా మోటివేటెడ్గా, హైలీ ఛార్జ్డ్గా వాళ్ళు క్లాస్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా దానికి 3 అవర్స్ ఇంగ్లీష్ కావచ్చు, సైన్స్ కావచ్చు, మ్యాథ్స్ వాళ్ళకి కేటాయించడం జరిగింది. ప్రత్యేకించి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ నేనైతే వాళ్ళకి తీసుకుంటా ఉన్నా రోజు ముప్పావు గంట. వాళ్ళల్లో నేర్చుకునే తత్వం చూసి, వాళ్ళలో డెవలప్ అయ్యే స్పోకెన్ లాంగ్వేజ్ స్కిల్స్ అంటే ఇంగ్లీష్ మాట్లాడే తీరు చూసి నాకే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అద్భుతంగా రాణిస్తూ ఉన్నారు.
My name is Devendra. My father name is Deepak. He is a fitter. And my mother name is Bharti. He is an accountant. I want to become a IAS officer. My parents think about me, read well. And my teachers think about me, I am a good boy. And myself, I think about me, I am a good boy. I am a confident boy.
Hi, hello, I am Satvik from 7th standard. My father name is Kamaya. My mother name is Kantam. My father is a teacher. My mother is a VRO. I have one sister. My sister name is Manasa. She is studying in 10th class in TBS Sainik School at Alampuram. My ambition is I want to become a IAS officer, and my teachers think about me. I am studying well and I am disciplined, and me myself, I think about me. I am a good boy.
My name is Leela Shankar. I am from 8th class. My mother's name is D. Devi Bhavani. My father is a labor. My mother is a housewife. I want to become an IAS officer. My teachers think about me, I am a good student.
Action, action.
My parents think about me, I am a honesty boy. Myself, I think about me, I am a good boy.
My name is Savi. I am studying in 7th standard. My father is businessman. My mother is a housewife. My parents think about me, I am a honesty boy. And my teachers think about me, I am a great thinker. And my friends think about me, I am a great friend to there. And I am think about me, I respect elders and I am honesty boy.
స్థానిక సవిత్రిపేటలోని శ్రీ షిరిడి సాయిబాబా వారి మందిరంలో గురువారం సందర్భంగా ఉదయం విశేష పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం మందిర కమిటీ వారిచే అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా భక్తులకు కమిటీ సభ్యులు సేవలందించారు. స్థానిక తాలూకా ఆఫీస్ సెంటర్ వద్ద దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు చీకటిమిల్లి మంగరాజు మాట్లాడుతూ 40 సంవత్సరాల క్రితం అన్నా క్యాంటీన్ వద్ద అంబేద్కర్ భవన్ నిర్మాణ నిమిత్తం ఏర్పాటు చేసిన శిలా ఫలకాన్ని తొలగించడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దళిత ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
భూములు, భూములు, సాధించాలి,
భూ కబ్జాలు భూ కబ్జాలు భూ కబ్జాలు.
అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. 40 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో పరిపాలించినటువంటి ప్రజాప్రతినిధులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ నిర్మించాలని చెప్పి అన్నా క్యాంటీన్ ముందుగా శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. అయితే అక్కడ శంకుస్థాపన ఎక్కడైతే చేశారో ఆ శంకుస్థాపన శిలాఫలకాన్ని కొంతమంది తీసేసి వారి మీద ఇమీడియట్గా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని దళిత ప్రజా సంఘాలతో డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇమీడియట్గా వాళ్ళ మీద కేసు నమోదు చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
స్థానిక 3వ వార్డు Jenasena నాయకుడు చిట్టూరు నాగేంద్ర పుట్టినరోజు వేడుకలు బుధవారం సాయంత్రం వేకర్స్ కాలనీలో ఘనంగా నిర్వహించారు. Chitturu Nagendra sons and sons friends ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. తొలుత కేక్ కటింగ్ అనంతరం పలువురు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం యాచకులకు ఆహార పొట్లాలు అందజేశారు. స్థానిక పోలీస్ క్వార్టర్స్ రోడ్డులో గల శ్రీ షిరిడి సాయిబాబా వారి మందిరంలో గురువారం సందర్భంగా ప్రత్యేక పూజలు, హారతులు నిర్వహించారు. ఈ పూజల్లో భక్తులు పాల్గొని సాయిబాబాను దర్శించుకున్నారు. మధ్యాహ్నం భోగవల్లి రామచంద్రరావు ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు.
శ్రీ భోగవల్లి రామచంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రతి శనివారం అన్నదానం చేస్తున్నాం. ఈరోజు ఈ అన్నదానానికి ఎవరి సహకారం తీసుకోవట్లేదు. మేము భోగవల్లి రామచంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళే చేస్తున్నారు. ఇది అందరూ గమనించాలి. కొంతమంది ఇక్కడ ట్రస్ట్ దగ్గర అన్నదానం చేస్తున్నాను, డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇది అందరూ గమనించాలి. ఈ కమిటీ సభ్యులు అందరం కలిపి ట్రస్ట్ తరఫునే భోగవల్లి రామచంద్రరావు చేస్తున్నాం. అలాగే మొన్న భోగవల్లి రామచంద్రరావు వర్ధంతి అవుతే మనకు 15 మందికి కూరగాయలు, కిరాణా సరుకులు అన్నీ 15 మందికి వైశ్యాస్ కుటుంబీకులకి ఇచ్చాం. ఆ రకంగా భోగవల్లి సత్యవతి గారి వర్ధంతి అవుతే అన్నా క్యాంటీన్లో 1200 మందికి మేము అన్నదానం చేసాం. ఉదయం 400 మందికి బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం 400 మందికి అన్నదానం సాయంకాలం 400 మందికి అన్నదానం చేసాం. ఇది సభ్యులు గమనించాలి. మేము బాగువేలు రామచంద్రరావు చారిటబుల్ తరఫున ఎవరి దగ్గర అన్నదానానికి డబ్బులు వసూలు చేయట్లేదు. మా ట్రస్ట్ తరఫునే మేము చేస్తున్నాం. ఎవరైనా వసూలు అన్నదానం చేస్తున్నాం డబ్బులు ఇవ్వండి అంటే ఇవ్వక్కర్లేదు ఎవరికైనా, మా ట్రస్ట్ తరఫునే చేస్తున్నాం. ఇది గమనించవలసిందిగా కోరుతున్నాం.
గురువారం పురస్కరించుకుని ఉదయం నుంచి కూడా శ్రీ షిరిడి సాయినాథ స్వామి వారికి పంచామృతాభిషేకములు, అలాగే సహస్రనామ గులాబీ పూజలు అత్యంత వైభవంగా జరిగాయి. ప్రతి భక్తులు కూడా మా ఆలయానికి విచ్చేసి స్వామివారిని మనసులో కోరిక నెరవేర్చుకోవాల్సిందిగా కోరుకుంటే తప్పకుండా కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి. అన్నదానం కూడా మేము 300 మందికి ప్రారంభించాం. ఈరోజు ఇంకా ఈ నెల 100 మంది పైనే పెరిగారు. అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది తెలియజేసుకుంటున్నాం.
పోతవరం 1, 2 సచివాలయ పరిధిలో జరుగుతున్న శానిటేషన్ కార్యక్రమాలను గురువారం తాడేపల్లిగూడెం సబ్ యూనిట్ అధికారి వైవి లక్ష్మణరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఫ్రైడే డ్రైడే పాటించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య సహాయకులు, ఆరోగ్య కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.